ఇప్పుడు జీవ వైవిధ్యంలో హైదరాబాదు బాగా డెవలప్ చెందింది. మొత్తంగా హైదరాబాద్లోని 1305 రకాల వివిధ జాతుల మొక్కలు ఉన్నాయన్నమాట. ఇందులోని 577 స్థానికంగా లభించే మొక్కలు అనమాట. మిగతా 708 ఇతర జాతులు చెందినవి అనమాట. University of Hyderabad, Osmania university, ICRISAT వంటి సంస్థాగత ప్రాంతాల్లో ఈ క్యాంపస్లోని విస్తృత వృక్ష జాతులు వైవిధ్యంగా కలిగి ఉన్నాయన్నమాట. ఆయా ప్రాంతాల్లో 141 రకాల సీతాకోక చిలుకలు, 42 రకాల సాలెపురుగులు, 60 జాతుల చేపలు, 30 రకాల ఒడోనెట్లు, 16 రకాల ఉభయచర జాతులు, 41 రకాల సరీసృప జాతులు, 315 పక్షి జాతులు, 58 క్షీర జాతులు ఈ నగరంలో ఉందన్నమాట. ఇప్పుడు మన హైదరాబాద్లోని జువాలజికల్ పార్క్ ఉంది, బొటానికల్ గార్డెన్ ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇన్స్టిట్యూషనల్ ప్రాంతాలుగా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా జాతీయ పార్కులు KBR park, Mahavir Vanasthali national park ఉండడంతో ఈ జీవవైవిధ్యం ఉట్టిపడుతుందన్నమాట. కేబీఆర్ ప్రాంతం వృక్ష జాతులతో పాటు జంతుజాలాన్ని అనేక రకాలుగా హితకారిణిగా కొనసాగుతుంది. కేబీఆర్ పార్కులో టేకు, టొక్టానా గ్రాండిస్, గంధపు చెక్క, శాంటిలం ఆల్బమ్, వేప అజాది రచన ఇండికా, బాబుల్ అకాసిగా నికోటియా, పొలాష్ బుల్లిటియా వంటి అనేక వృక్ష సంపద తన ఒడిలో ఉంచుకుందనమాట. మహావీర్ హరిణి వనస్థలి నేషనల్ పార్కు బుష్ అంటే గడ్డి, బుష్ వృక్ష జాతులకి, గడ్డి భూములకి ఆహ్లాదం పంచుతుంది. మొత్తంగా ఈ రెండు పార్కులు జీవవైవిధ్యాన్ని పెంపొందిస్తున్నాయన్నమాట. ఈ ప్రాంతంలో 42 రకాల సాని పురుగులు, 141 రకాల సీతాకోకచిలుకలు, 60 జాతుల చేపలు, 30 రకాల ఓడోనెట్లు, 16 రకాల ఉభయచర జీతులు, 40 రకాల సరీసృపాలు, 300 పక్షి జాతులు, 58 క్షీర జాతులతో హైదరాబాదు విరజిల్లుతుందన్నమాట. గ్రేటర్లో municipal corporation, Secunderabad cantonment board, Telangana forest department, state horticulture department, metropolitan development authority, metro rail limited, Hyderabad metropolitan water supply and sewerage board, Musi river front development corporation, ఇవన్నీ కలిసి నగరాన్ని జీవవైవిధ్యంగా కృషి చేస్తున్నాయన్నమాట. దక్షిణ మండల ఆకురాల్చే అడవులు, దక్షిణ ఉష్ణమండలం ముళ్ళ అడవులు, రాతిశిలలు, పలు సరస్సులు, ఇతర నీటి వనరులు, మూసి నదీ తీర ప్రాంతం, రక్షిత ఉద్యానవనం, జాతీయ పార్కులు, ల్యాండ్ బ్యాంకులు, అర్బన్ ప్రాంతాలు తగినవి గుర్తించి మనం హైదరాబాద్ని సుందరంగా డెవలప్ చేసుకోవాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
హైదరాబాద్.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.